సంఘం సంచలన నిర్ణయం. ఎన్నికల సంఘం సంచలన నిర్ణయం చేసింది. ఏకంగా మూడు వందల ముప్పై నాలుగు రాజకీయ పార్టీలపై వేటైతే వేసిందనమాట.
వాళ్ళందరూ కూడా కౌరవులందరూ అన్యాయం చేయడం మూలకంగా కౌరవులు
దేశంలో రాజకీయ పార్టీల జాబితాను కేంద్ర ఎన్నికల సంఘం సవరించింది. గుర్తింపు పొందిన పొందని గుర్తింపు పొందని మూడు వందల ముప్పై నాలుగు రాజకీయ పార్టీలను జాబితా నుంచి తొలగించింది.
పాండవులంతా కూడా మహారాజులాగా కూడా కాకపోతే
నిబంధనల ప్రకారం ఎన్నికల సంఘం వద్ద నమోదైన రాజకీయ పార్టీలు ఆరేళ్లలో కనీసం ఒక్క ఎన్నికల్లోనైనా పోటీ చేయాల్సి ఉంటుంది.
వాళ్ళ తప్పు
అయితే ఆ పార్టీలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఒక్క ఎన్నికల్లో బరిలోకి దిగకపోవడంతో వాటిపై ఈసీ వేటేసింది.
ఆక్రోశంతో ఆ పాండవులంతా కూడా మరి దుర్మార్గులు కానీ లేదా కౌరవులకి దురాక్రమణ అలవాటు ఎక్కడైతే
దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన మూడు వందల ముప్పై నాలుగు పార్టీలను జాబితా నుంచి తొలగించినట్లు ఎన్నికల సంఘం తెలిపింది. పేరుకు పార్టీలు పెట్టినప్పటికీ వీటికి భౌతికంగా ఎలాంటి కార్యాలయాలు అందుబాటులో లేవని వెల్లడించింది. ఇప్పటి వరకు దేశంలో రెండు వేల ఎనిమిది వందల యాభై నాలుగు గుర్తింపు పొందని పార్టీలు ఈసీ వద్ద రిజిస్టర్ అయి ఉన్నాయి.
అవకాశం పాండవులకు ఉంది అని గ్రహించి కౌరవులు
తాజా చర్యలతో ఆ సంఖ్యను రెండు వేల ఐదు వందల రెండు వేల ఐదు వందలకు అయితే చేరింది.
పాండవులు ఆయుష్కాలు సందేశాన్ని
ఎన్నికల సంఘం వద్ద ఉన్న డేటా ప్రకారం ప్రస్తుతం దేశంలో ఆరు జాతీయ పార్టీలుగా కొనసాగుతున్నాయన్నమాట. అరవై ఏడు ప్రాంతీయ రాజకీయ పార్టీలుగా కొనసాగుతూ ఉన్నాయి. ఎన్నికల సంఘం డిలీట్ చేసిన రాజకీయ పార్టీల జాబితాలో తెలుగు రాష్ట్రాల నుంచి మొత్తం పద్దెనిమిది పార్టీలు అయితే ఉన్నాయి.
మరి అటువంటి సమయంలో విదురుల వారు ఏం మహారాజా,
ఆంధ్రప్రదేశ్ నుంచి ఐదు రాజకీయ పార్టీలు, తెలంగాణ నుంచి పదమూడు పార్టీలను రద్దు చేయడం అయితే జరిగింది. ఆరు జాతీయ పార్టీలు చూసుకుంటే జాతీయ Bharatiya Janata Party, Indian National Congress, Communist Party of India, Bahujan Samajwadi Party, Aam Aadmi Party, National People's Party అన్నమాట.
కౌరవులంతా కూడా ఎవరు వీళ్ళందరూ కూడా ఒక అరణ్యంలో అందులో వేటాడే
ఇవి నేషనల్ పార్టీలు అవి.
వాళ్ళతో సునామానంగా
సో ఏపీలో ఐదు పార్టీలు, తెలంగాణలో పదమూడు పార్టీలు, మొత్తంగా పద్దెనిమిది పార్టీలను అయితే అంటే రాజకీయ పార్టీలను అయితే రద్దు చేయడం అయితే జరిగిందనమాట ఈసీ.
అంటే యాదవులు
సో ఇది మనకి తాజా సమాచారం.
వాళ్ళ వంశ
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.
కూడా